Andhra Pradesh సీఎం Chandrababu Naidu రాష్ట్రంలో హార్టికల్చర్ రంగాన్ని మరింత అభివృద్ధి చేయడానికి కీలక ప్రణాళికలను ప్రకటించారు. రాష్ట్రంలో తొమ్మిది జిల్లాలను ప్రత్యేకంగా హార్టికల్చర్ హబ్లుగా అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. ఈ హబ్లు రైతులు, పెట్టుబడిదారులు, మార్కెటింగ్ రంగానికి కొత్త అవకాశాలను సృష్టిస్తాయి. కేంద్రం పూర్వోదయ స్కీమ్ కింద ఈ ప్రాజెక్టు కోసం నలభై వేల కోట్లు సమకూర్చనుంది. ఇది రాష్ట్రానికి భారీ మద్దతు. దీని ద్వారా హార్టికల్చర్ ఉత్పత్తి సామర్థ్యం పెరిగి పెట్టుబడులు ఆకర్షించబడతాయి. సీఎం Chandrababu Naidu పెట్టుబడిదారులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు. అధ్యయనం, సాంకేతికత పరిజ్ఞానం, డేటా వినియోగం ఇవన్నీ కూడా హార్టికల్చర్ రంగంలో కీలకం. అధికారులు ఈ రంగంలో ఆధునిక టెక్నాలజీపై గ్రిప్ పెంచుకోవాలని సూచిస్తున్నారు. ఇక రైతులు, పరిశ్రమలు, ప్రభుత్వ ఏజెన్సీలు అన్నీ కలిసే విధంగా ఈ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. విద్యా వ్యవస్థలో కూడా మార్పులు అవసరం. ఏడవ తరగతి నుంచి విద్యార్థులు ఏఐ బేసిక్స్ నేర్చుకోవడం ప్రారంభించాలి. దీని ద్వారా యువతకు సాంకేతిక పరిజ్ఞానంలో బేసిక్ అవగాహన పెరుగుతుంది. భవిష్యత్తులో సాంకేతికంగా నైపుణ్యం ఉన్న సిబ్బందిని తయారు చేయడం రాష్ట్ర అభివృద్ధికి కీలకం. ఇక విశాఖలోని కాపులుప్పాడ ప్రాంతంలో హోటళ్లు, కన్వెన్షన్ సెంటర్ల కోసం యాభై ఎకరాలను కేటాయించాలని సీఎం సూచించారు. ఇది టూరిజం రంగాన్ని అభివృద్ధి చేయడం, అంతర్జాతీయ మరియు రాష్ట్ర స్థాయి ఈవెంట్లకు సరైన వేదికను అందించడం, స్థానిక ఆర్థిక వ్యవస్థకు మద్దతు కల్పించడం లక్ష్యం. హార్టికల్చర్ హబ్లు, ఏఐ విద్యా ప్రవేశం, ఆధునిక టెక్నాలజీ వినియోగం అన్నీ కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పెట్టుబడులకు అనుకూలంగా ఆధునిక రాష్ట్రంగా తీర్చిదిద్దే దిశలో కీలకమైన అడుగులు వేస్తుంది. ఇక ఈ ప్రణాళికల అమలు రైతులు, యువత, పెట్టుబడిదారులు, టూరిజం రంగానికి గణనీయంగా లాభం అందిస్తుందని, రాష్ట్రం భవిష్యత్తులో ఆర్థిక సాంకేతికత, వ్యవసాయ రంగాల్లో ముందుండేలా చేస్తుందని సీఎం తెలిపారు. అందువల్ల హార్టికల్చర్ రంగ అభివృద్ధి, సాంకేతిక విద్యా ప్రవేశం, టూరిజం వేదికల సృష్టి అన్ని కలిపి రాష్ట్రానికి సమగ్ర అభివృద్ధిని తీసుకురావడానికి కేంద్రం, రాష్ట్రం కలిసి పనిచేస్తాయని చెప్పవచ్చు. మొత్తంగా ఇది కేవలం ప్రాజెక్టు మాత్రమే కాక ఆంధ్రప్రదేశ్ను భవిష్యత్తులో పెట్టుబడులకు, టెక్నాలజీకి, రైతుల కోసం మరింత అనుకూల రాష్ట్రంగా మార్చే ప్రయత్నమని చెప్పొచ్చు.